Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నవ్వినోడి ముందు కాలు జారినట్టాయి. ఎన్నికలో ఓడిపోయిన బీఆర్ఎస్ చెప్పిందే జరగబట్టాయి. నాట్లు వేసే కాలం దాటిపాయ్, ఇంకా రైతు బంధు రాకపాయ్. ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు, పాత పైసైనా పడకపాయ్. సరిగా ఇవే మాటలు ఇప్పుడు telangana రైతుల నుంచి వినిపిస్తున్నాయి. రైతు బంధును రైతు భరోసాగా మార్చి ఎకరానికి పదిహేను వేల రూపాయల పంట సాయం అందిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు యాసంగి డబ్బులు అకౌంట్లలో వేయలేదు. దీంతో రైతులు ప్రభుత్వం వైపు ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ డిసెంబర్ లేదా జనవరి మొదటి వారంలో యాసంగి డబ్బులు, జూన్ లేదా జులైలో వానాకాలం డబ్బులు వేస్తూ వచ్చేది. కానీ ఈసారి ప్రభుత్వం మారటంతో కొత్త ప్రభుత్వం రైతు బంధు ఎప్పుడు వేస్తుందో అర్థం కాని అయోమయం పరిస్థితి ఏర్పడింది. నిజానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రైతుల ఖాతాలో డబ్బులు వేయాలని రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. కానీ ఖజానాలో అంత డబ్బు లేదని, రైతులందరికీ పంట సాయాన్ని ఒకేసారి అందించలేమని ఆర్థిక శాఖ చావు కబురు చల్లగా చెప్పింది. ఇంతకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వ గల్లపెట్టె ఖాళీ చేసి వెళ్లిందని, ఆర్థిక నిధులు లేవని చెప్పుకొచ్చారని సమాచారం ఉంది. దీంతో కేవలం ముప్పై లక్షల మంది రైతులకు మాత్రమే, అంటే రెండెకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు డిపాజిట్ అయింది. ఇంకా యాభై శాతం మంది రైతులకు రైతు బంధు అందాల్సిందే. ప్రభుత్వం దగ్గర సరిపడా ఖజానా లేకపోవడం వల్లే రైతు బంధు ఆలస్యం అవుతుందని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ కూడా ఇచ్చారు. రైతు బంధు సాయాన్ని కొన్ని రోజులు నిలపకపోతే ఉద్యోగులకు జీతాలు ఇవ్వటం కష్టమవుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పినట్లు ఆయన గుర్తు చేశారు. అందుకే తొలి విడత రెండెకరాల లోపున్న ముప్పై లక్షల మంది రైతులకు రైతు బంధు అందించిన ప్రభుత్వం ఈ నెలాఖరులోపు, అంటే జనవరి ముప్పై ఒకటి లోపు మిగతా రైతులకు కూడా రైతు బంధు అందజేస్తామని చెప్పుకొచ్చారు. అంటే మంత్రి వ్యాఖ్యలను బట్టి జనవరి ముప్పై ఒకటి వరకు రైతు బంధు డబ్బులు వచ్చే అవకాశమే లేదని అర్థమవుతుంది. అంతేకాదు, ఒకవేళ రైతు బంధు వేసినా ఎంత వేస్తారు, ఎకరానికి ఇంత వేస్తారనే ప్రశ్న కూడా రైతులను వెంటాడుతుంది. ఇప్పటికున్న సమాచారం ప్రకారం గత ప్రభుత్వం అందించినట్టే ఎకరానికి ఐదు వేల చొప్పున రైతు బంధు వేస్తారని, పాత పద్ధతిలోనే డబ్బులు డిపాజిట్ చేస్తారని తెలుస్తుంది. రెండెకరాల లోపు డబ్బులు అందుకున్న రైతులు కూడా పాత పద్ధతిలోనే డబ్బులు డిపాజిట్ చేస్తారు. దీంతో మిగిలిన యాభై శాతం మంది రైతులు కూడా అదే పద్ధతిలో డబ్బులు వేస్తారని తెలుస్తుంది. నిజానికి కాంగ్రెస్ పార్టీ రైతు బంధును పేరును రైతు భరోసా మార్చి ఎకరానికి పదిహేను వేల రూపాయల పంట సాయం అందిస్తామని ఎన్నికలో ప్రచారం చేసింది. కాకపోతే ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనూ తమ హామీలను అమలు చేస్తామని చెప్పింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం కల్పించింది. రేపో మాపో కరెంటు బిల్లులపైన కూడా నిర్ణయం తీసుకునే వీలు కనిపిస్తుంది. ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల విద్యుత్తును ఫ్రీగా ఇవ్వాలని, అది కూడా ఇరవై నాలుగు గంటల అందించాలని నిన్న జరిగిన రివ్యూ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి సూచించినట్లు తెలుస్తుంది.
ఈ దిశలోనే రైతు బంధు పైన కూడా త్వరలోనే విధి విధానాలను ఖరారు చేసే వీలుంది. అయితే రైతు పట్టాదారు పాసు పుస్తకంలో ఉన్న మొత్తం భూమికి కాకుండా ఆ రైతు ఎంత భూమిని సాగు చేస్తున్నారో అంతే భూమికి రైతు భరోసా కింద పంట సాయం అందిస్తారని తెలుస్తుంది. మొన్న జరిగిన ప్రజాపాలన దరఖాస్తు ఫారంలో కూడా సాగు చేస్తున్న భూమి ఎంత అనే కాలం పెట్టి ఆ వివరాలను కూడా ప్రభుత్వం సేకరించింది. అంతేకాదు, కొత్తగా తీసుకొచ్చే విధానాలను వచ్చే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వం చర్చించే వీలు కూడా ఉంది. ఇవన్నీ చూస్తుంటే ఒక్క విషయం మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. యాసంగి పంటకు పాత ప్రభుత్వం ఇచ్చిన ఎకరానికి ఐదు వేల ఆర్థిక సాయాన్ని కొత్త ప్రభుత్వం కూడా అందిస్తుందని తెలుస్తుంది. మిగిలిన యాభై శాతం మంది రైతులకు రైతు బంధు అందాలని అంటే జనవరి ముప్పై ఒకటి వరకు వేచి చూడాల్సిందే అని తెలుస్తుంది. కాంగ్రెస్ ఇచ్చిన ఎకరానికి పదిహేను వేల ఆర్థిక సాయం మాత్రం వచ్చే వానాకాలం పంట నుంచే అమల్లోకి వస్తుందని తెలుస్తుంది. చూద్దాం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు బంధును ఎంత వేగంగా అమల్లోకి తీసుకువస్తుందో మరి.